సభకు నమస్కారం. మన ఇళ్లలో పిల్లలు అంటే మనకు ఎంతో ఇష్టం, ఎంతో ఆనందం. అసలు పిల్లల నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయని చెప్పారు. మనం అనుకో, మనం చాలా విషయాలు తెలుసు, పిల్లలు నేర్పుతాం అనుకుంటాం. వాళ్ళ చుట్టూ పరిసరాలను బట్టి నిష్కల్మషంగా వాళ్ళ మనసులో ఏ అనుమానం వస్తే అనుమానాన్ని భయం లేకుండా స్పష్టంగా అడుగుతారు. కానీ మనం వాటికి సమాధానం చెప్పడానికి తీరిక లేకో అవకాశం లేకో సప్రెస్ చేసేస్తాం, అణిచేస్తాం. వాళ్ళ విద్యా విధానం కూడా రొటీన్గా ఉంది, బట్టి కొట్టడం, మార్కులు తెచ్చుకోవటం, ర్యాంకులు. కానీ అసలు చదువు అనే దానికి ఎంత అర్థం ఉంది? ఈ ప్రపంచాన్నంతా చదవటమే చదువు అంటే. ఆ మనిషిలో ఉన్న అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఆ చదువు ద్వారా బయటకు వస్తాయి. కాబట్టి మనమంతా కూడా ఆ ప్రయత్నం భవిష్యత్తులో చేయాలని కోరుతున్నాం. ఈ అపార్ట్మెంట్లో గ్రంథాలయాన్ని స్థాపించాలనుకుంటున్నాం. మీ అందరూ సహకారం ఇవ్వాలని నేను మొట్టమొదటి కోరుతున్నాను. చప్పట్లు కూడా కొట్టలేదు.
ఎస్ అమ్మా,
పుస్తకాలు పిల్లలకే కాదండి, మహిళలు కూడా టీవీలకు అలవాటైపోయి ఆ సీరియల్స్లో మహిళల్ని విలన్లుగా పెట్టి రేపేమొస్తుంది రేపేమొస్తుందని ఆ టైంకి కాసుకునేటట్టు ఉండటం ఏదది ఊహ తప్ప వేరే కాదు, నాలెడ్జ్ ఏమి ఇవ్వదు అది మనకి.
పెద్దలకి కూడా.
అందుకని మంచి మంచి నావెల్స్, మంచి మంచి నైతిక విలువలు కలిగినటువంటి పుస్తకాలు మహిళలు కూడా చదవాలి. ఆ రకంగా చెప్పారు కదా, తల్లిదండ్రులు చదివితే పిల్లలు చదువుతారు. ఆ రకంగా ఇవాళ బాలల్ని ఒక గొప్ప నైతిక విలువలు కలిగిన గొప్ప విజ్ఞానవంతులుగా, గొప్ప శాస్త్రవేత్తలుగా, గొప్ప మేధావులుగా తయారు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రకృతిని మానవుడు వశపరుచుకున్నాడు, కానీ ప్రకృతి ఈ మొత్తం ఒక రకంగా ధ్వంసం చేస్తున్నాం కూడా మనం. కాబట్టి ప్రకృతిని కాపాడుకుంటూ మానవ విలువల్ని పెంచుకుంటూ అందరూ చదవాలి, అందరికీ ఉపాధి ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఈ చక్కటి భూప్రపంచంలో ఉన్న వనరుల్ని, మన భారతదేశంలో ఉన్న వనరుల్ని మన ప్రజలందరికీ ఉపయోగించాలి అనేటువంటి లక్ష్యంతో మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అమరావతి ఐకాన్లో ఇరవై ఆరు రోజుల పాటు వేసవకాలంలో పిల్లల్ని ఎంతో ఎంటర్టైన్మెంట్గా మరి వేసవి శిబిరాలు రెండు నడిపాం. ఒకటి నడిపితేనే ఇబ్బంది వచ్చేస్తుంది, రెండు నడిపాం. ఇప్పుడు పిల్లలు మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తారు, చూడండి ఎంత చక్కటి స్టెప్స్ చేస్తారు. దానికంటే మనకు కావాల్సిన ఆనందమే ఉంది. నేను భవిష్యత్ ప్రోగ్రాం మీ ముందు క్లుప్తంగా పెడతాను. ఇది మూడు వందల పదిహేను ఫ్లాట్లు ఉండే అపార్ట్మెంట్. పూజితాలో రెండు వందల ఇరవై ఫ్లాట్లు ఉన్నాయి. వజ్ర అపార్ట్మెంట్ విఆర్ అంటాం, మూడు వందల ముప్పై ఫ్లాట్లు ఉన్నాయి. ఈ విధంగా వంద డెబ్బై ఎనభై ఉన్నటువంటి అపార్ట్మెంట్లు ఈ ఏరియాలోనూ ఒక వంద ఉన్నాయి దగ్గర దగ్గరలో. మరి అందులో పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఆ పిల్లలకి ఏ విజ్ఞానం అందించగలుగుతాం మనం?
పిల్లలకు మార్కులు రాలేదు ఎందుకు టెన్షన్ పడాలి? వాళ్ళు సరైన పద్ధతిలో పెడితే వాళ్ళే మార్కులు తెచ్చుకుంటారు, ఉపాధి చేసుకుంటారు, ఏదైనా నేర్చుకోగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. అది పట్టుకోకుండా మనం ఎంతసేపు ర్యాంకులు మార్కులు అనేది చూడకూడదు. విజ్ఞానవంతులు చేస్తే ఒక విజ్ఞానవంతుడు సమాజాన్ని అర్థం చేసుకుంటే ఏ రకంగా బ్రతకగలరు. ఆ విధంగా కొన్ని పనులు భవిష్యత్తులో చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఉదాహరణకి కథలు చెప్పటం, కథలు చెప్పడం అనేది పిల్లల్లో ఎంత ఆనందంగా ఉంటుందో అది చెప్పడానికి వీల్లేదు. అందుకని ఆ కథలు చెప్పే ప్రోగ్రాము నాలుగో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు మాకు ఆదినారాయణ గారు మాస్టర్ గారు ఉన్నారు, ఒక ఆయన ఎండిఓగా పనిచేసిన ఆయన కథలు చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఒక పది రోజులు పెట్టిస్తాం కథలు చెప్పేది, రోజు రెండు కథలు. కాబట్టి కథలు చెప్పేది ఒక క్యాంప్ పెట్టచ్చు, రోజు ఒక గంట పాటలు పాడేది. ఒక పాట వెయ్యి మంది ప్రజల్ని ఇన్స్పైర్ చేయగలరు ఒకే పాట. ఆ విధంగా పాటలో మంచి గొంతు ఉన్న వాళ్ళకి పాటలు పెడితే ఎంత ఎంటర్టైన్మెంట్. అమరావతి ఐకాన్ మిత్ర బృందం ఎడ్ల బాలకృష్ణ గారు, ఏదో రాజశేఖర్ గారు, అట్లాగే సుధ గారు, ఇప్పుడు మాకు సంజయ్ రాణి గారు, ఎంటెక్ చదివారు ఇందాక రమ్య గారు, వాళ్ళ పిల్లల్ని పైన మెయింటైన్ చేయడానికి వెళ్ళారు. కళ్యాణి గారు ఎంఎస్సీ చదివారు. ఇటు వాళ్ళంతా కూడా ముందుకు రాబట్టి ఈ ఇరవై ఆరు రోజులు మేము ఈ క్యాంపు నడపగలిగాం. ఒక రకంగా సెల్ ఫోన్లు టీవీలకి దూరంగా పెట్టగలిగాం. అది మా విజయం అని చెప్పచ్చు ఒక మాటగా. పిల్లలు సందు వెళ్తే నీ మనవడు మా మనవడు మా అబ్బాయి అందరూ సెల్ ఫోన్ పట్టుకుంటుంటే ఆ కళ్ళు చూసి చూసి ఐ తిరగేసి ఈ తిరగేసి ఎంత ఇబ్బంది పడుతున్నాం. అందుకని ఇటువంటి కార్యక్రమం పెడితే కొంత డైవర్షన్ అన్నమాట. అందుకని పాటలు పాడి ఇచ్చేది నేర్పించాలి. చిత్రలేఖనం ఒక నెల రోజుల పాటు నేర్పించవచ్చు. మేము టీచర్లు అరేంజ్ చేస్తాం. డ్యాన్సు మా చందు పదహారు రోజులు ఎటువంటి డ్యాన్స్ నేర్పాడో చూడండి. ఇప్పుడు మీరు సేవ్ వాటర్ ఇందాక చెప్పారు కదా, నీటిని కాపాడటం అనే అంశం మీద ఎంత చక్కగా మైండ్ చేస్తారో చూపిస్తారు. ఇప్పుడు మీకు హ్యాండ్ రైటింగ్, నేను ఒక ఆమెతో మాట్లాడా, హ్యాండ్ రైటింగ్ పిల్లలకి ఎన్ని రోజులు నేర్పచ్చని, పది రోజుల్లో నేర్పచ్చు అన్నారు. మంగళగిరిలో ఉంటారు ఆమె, ఇంకా అక్కడ నేర్పే వాళ్ళు ఉన్నారు. మేము పెట్టిస్తాం ఆ క్యాంపు, చక్కగా నృత్యాలాగా రాస్తారు వాళ్ళు పిల్లలు. కాబట్టి హ్యాండ్ రైటింగ్ క్యాంప్ పెడతాం. అట్లా గ్రంథాలయం, డాక్టర్ రావి శారద గారు గ్రంథాలయాన్ని మేము ఇంకా కొంత స్ట్రెంగ్తన్ చేసి దానికి ఒక చిన్న కమిటీ వేసి అద్భుతంగా గ్రంథాలయం నడిపితే ఈ అపార్ట్మెంట్లు అన్ని అన్నింటికి ఒక వెలుగు వస్తుందని మా అభిప్రాయం. కాబట్టి ఆ గ్రంథాలయం నడిపేటప్పుడు కూడా అందరూ సహకరించాలి. అట్లాగే ఒక నాటిక, ఆటలు, మ్యాథ్స్, మా లెనిన్ బాబు గారు మ్యాథ్స్ లో ఇప్పుడు ప్రైజులు ఇస్తారు చూడండి, పిల్లలు ఎంత బ్రహ్మాండంగా ఇన్వాల్వ్ అయ్యారు. అదేవిధంగా ఇంగ్లీష్, మా ఇంగ్లీష్ లెక్చర్స్ నలుగురు ముగ్గురు నలుగురు వచ్చారు ఇక్కడ. నేను చెప్తాను సార్ సమాజం కోసం మీరు పెట్టేసిన పది మంది కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి మేము నేర్పుతామని అంటున్నారు. అట్లాగే సైన్స్, సైన్స్ ప్రయోగాలు కూడా చేస్తే పిల్లలు అందుట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఈ సెల్లో టీవీలు కాకుండా సైన్స్ ప్రయోగాలు ప్రయత్నం చేస్తూ ఒకప్పుడు వాళ్ళు గొప్ప మేధావులు అయిపోతారు. అట్లాగే మ్యాజిక్, ఇటువంటి ప్రక్రియలు చాలా ఉన్నాయి. మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం, విజయవాడ అమరావతి బాలోత్సవం తరఫున పెద్దలందరూ కనుక సహకరిస్తే ఈ అపార్ట్మెంట్ అన్నింటిలో విడివిడిగా కానీ కలిపి కానీ మంచి ప్రోగ్రామ్స్ సంవత్సరం పొడవునా చేయాలని మా కోరిక ఉంది. మరి ఇంకొకసారి మీరు అందరూ రావాల్సిన సందర్భం ఆగస్టు పదిహేను సందర్భంగా చిత్రలేఖనం పోటీలు పెడతాం. గతంలో పెడితే మూడు వందల మంది పిల్లలు వచ్చారు. మళ్ళీ ఈసారి చిత్రలేఖనం పోటీలు ఇక్కడే పెడతాం. చిత్రలేఖనంలో కూడా ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాళ్ళకి. ఆ విధంగా మరి భవిష్యత్తులో చాలా మళ్ళీ బాలోత్సవం రాబోతుంది నవంబర్లో. కేఎల్ యూనివర్సిటీలో బాలోత్సవం జరిపాం, డాన్ బాస్కో స్కూల్లో బాలోత్సవం జరిపాం, గురుకుల స్కూల్లో ఉగాది బాలోత్సవం జరిపాం, అరవిందలో బాలోత్సవం జరిపాం. కాబట్టి రానున్న కాలంలో పిల్లలకి బాలోత్సవానికి వచ్చి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే చెప్పడానికి వీల్లేదు. వినాయక చవితిని చేస్తాం, శ్రీరామనవమి చేస్తాం, జనవరి ఫస్ట్ కార్యక్రమం చేస్తాం, చేయాల్సిందే అవన్నీ. కానీ ఈ కార్యక్రమం పిల్లల్ని మనుషుల్ని ఎంత మార్చేస్తుంది ఈ పుస్తకాలని. ఆ విధంగా సంధ్యారాణి గారికి ధన్యవాదాలు. భవిష్యత్తులో అందరి సహకారం తీసుకుని ఒక గొప్ప సామాజిక విలువల్ని మన అపార్ట్మెంట్లో వ్యాపింపజేసి ఒక కొత్త జనరేషన్ తయారు చేయడానికి అందరూ తోడ్పడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.